వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఒక భర్త తన భార్య రాత్రిపూట పాములా మారి తనను చంపడానికి ప్రయత్నిస్తుంది అంటూ ఉత్తరప్రదేశ్లోని మెజిస్ట్రేట్ ముందుకి ఒక కంప్లైంట్ తీసుకొని రావడం జరిగింది. అయితే అందరూ ఫస్ట్ దాన్ని విచిత్రంగా చూశారు, అంతేకాకుండా రకరకాలుగా మాట్లాడుకున్నారు. కానీ ఈ ఇది వచ్చేసి లోసా గ్రామంలో ఉంటున్న మొరాజ్ అనే వ్యక్తి తన భార్య నసీమున్ గత కొన్ని ఏళ్ల నుంచెల్లి కూడా ఆవిడ రాత్రిపూట చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తూ పాములా మారుతుంది, నన్ను చంపడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పేసి పోలీసులకు పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా వారు దాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడంతో నేను మెజిస్ట్రేట్ను ఆశ్రయించడం జరిగింది అని చెప్పేసి ఆ ఒక కంప్లైంట్లో పేర్కొనడం చేశారు. చేసిన తర్వాత పోలీసులు కూడా వెంటనే మెజిస్ట్రేట్కి చెప్పిన సమాధానం ఏంటంటే, ఇది ఊరికేనే జరుగుతుంది, భార్యాభర్తలకు మధ్యలో గొడవలు ఉండడంతో ఇలా చేసుంటారేమో అని చెప్పేసి అంటే, లేదు సార్ మీరు నమ్మండి, రాత్రిపూట నన్ను పలుమార్లు చంపడానికి ప్రయత్నం చేసింది, అయినా నేను తప్పించుకున్నాను, నాకు చాలా ప్రాణ నష్టం ఉంది, నా భార్య నన్ను ఎప్పుడైనా సరే పాములా మారి చంపే అవకాశం ఉంది, నన్ను రక్షించండి అంటూ ఆయన వేడుకున్నారు. అయితే ఇమీడియట్గా మెజిస్ట్రేటు దీన్ని సీరియస్ కేసుగా తీసుకోండి, ఆయన ఎందుకని అలా చెప్తున్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని పోలీసులకు ఆదేశం ఇవ్వడం జరిగింది. అయితే మనం చూసుకుంటే ఇది చాలామందికి డౌట్ వస్తుంది, ఏముంది తను అలా బిహేవ్ చేస్తున్నప్పుడు భర్త భార్యను వదిలేసి వేరే దగ్గర ఉండొచ్చు కదా అని. కానీ అలా భర్త భార్యను వదిలేసి ఉన్నా కూడా ఆవిడ భర్త ఎక్కడుంటాడో అక్కడికే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. పాములా మారుతుంది అన్న భయం ఆయనకు ఎక్కువగా ఉంది కాబట్టి నన్ను వెతుక్కుంటూ వస్తుందేమో అన్న భయం కూడా మొరాజుకి ఉంటుంది. అయితే ఇలా చాలాసార్లు చేస్తున్నా కూడా ఆయన పలుమార్లు ప్రాణాలు కాపాడుకొని దూరం వెళ్ళిపోయాను, రాత్రిపూట అస్సలు నిద్ర ఉండట్లేదు, నేను నేను ఎప్పుడు ఏమైపోతానా అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గానే ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి ఆయన చెప్పిండు. చెప్పిన తర్వాత ఇప్పుడు మొత్తం ఎంక్వైరీ చేస్తారు. ఇది దేని కింద కన్సిడర్ అవుతుంది అంటే మెంటల్ హరాస్మెంట్. అంటే రాత్రిపూట ప్రశాంతంగా మనమంతా డే అంతా కష్టపడిన తర్వాత రాత్రి పడుకోవడానికి ప్రశాంతమైన వాతావరణంలో పడుకోవాలనుకుంటాం. కానీ ఇక్కడ పక్కన వైఫ్ ఉంటుంది, ఆవిడ పాములా మారుతుంది, చంపడానికి ప్రయత్నం చేస్తుంది అన్న ఇది ఉంది కాబట్టి ఆయన భయం భయంగా ఉండడము, రాత్రిపూట నిద్రపోకుండా ఉండడము, వేరే రూమ్లో ఆయన ఉన్నప్పటికీ కూడా తిను వస్తుందా ఏంటి అని చెప్పేసి భయపడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి మెంటల్ హరాస్మెంట్ కింద ఈ కేసును నమోదు చేసి దర్యాప్తు అనేది కంటిన్యూ చేస్తారు. ఎంక్వైరీలో కూడా అసలు ఏం జరుగుతుంది ఏంటిది అనేది పూర్తి స్థాయిలో మొత్తం ఎంక్వైరీ చేసి నివేదికను అతి త్వరలో మెజిస్ట్రేటు సబ్మిట్ చేయమని చెప్పిండ్రు. ఏదైతే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అయిన అభిషేక్ గారు. ఇది ఇన్నిసార్లు కూడా మీ మీ దృష్టికి వచ్చినప్పుడు ఎందుకు మీరు దీన్ని పట్టించుకోలేదని చెప్పేసి పోలీసులను కూడా అడగడం జరిగింది. అడిగినప్పుడు ఇది ఒక విచిత్రమైన కేసు కదా, ఇలా ఉంటుందా అని చెప్పేసి పట్టించుకోలేదు అని చెప్పేసి అన్నట్టుగా పోలీసులు వారి వాదన వినిపించారు. అది పక్కన పెట్టినప్పటికీ కూడా ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవము ఉంది అనేది పోలీసులు ఇప్పుడు ఎంక్వైరీ చేసి వాళ్ళు ఆ రిపోర్ట్ని ఖచ్చితంగా మెజిస్ట్రేట్కి సబ్మిట్ చేయాల్సింది. ఎందుకంటే అక్కడి నుంచి వారికి ఆదేశాలు రావడం జరిగింది కాబట్టి. ఏదేమైనా సరే కానీ నిజంగానే పాములు పగబడతాయా, నిజంగానే మనిషి ఒక మనిషి పాము రూపంలో మారుతారా అని అంటే మనం చూస్తుంటే పలు వీడియోలలో చూస్తుంటే ఒక వ్యక్తిని ఒక పాము నలభై సార్లు కాటేయడం జరిగింది. నలభై సార్లు అంటే పగబట్టింది, అందుకే నేను ఎప్పుడో గతంలో పామును చంపాను అందుకని చెప్పేసి దానికి సంబంధించింది ఎవరో పాము నన్ను కాటేయడానికి వచ్చిందని చెప్పేసి మీడియాలో కూడా వైరల్ అయ్యింది. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఒక వ్యక్తిని ఒక పాము మూడు సంవత్సరాలకు ఒకసారి సేమ్ టైంనా సేమ్ డేనా కాటేస్తూ ఉండేది. ఈ అంతేకాకుండా ఒక అమ్మాయి పాములాగా నా ఒంటి మీ నా ఒంటి పైన మొత్తం అంతా చర్మం అంతా ఊడిపోవడం జరుగుతుంది, పాములాగా నేను మారుతున్నాను, పాములాగా నేను చూస్తున్నానని నాలుక బయట పెట్టేసి పాకడం, ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ ఏం జరుగుతుంది వాళ్ళ బాడీలో ఏమన్నా మీన్ కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ వలన, లేదు అనుకుంటే ఇంకేమైనా వాళ్ళ బాడీలో ఏమైనా మార్పులు జరుగుతుంటేనా, లేదంటే ఎందుకని వాళ్ళు సైకలాజికల్గా ఏమైనా అది ఎక్కువగా అలాంటి మూవీస్ చూడడం వలన, లేదు ఇంకా ఏం జరుగుతుంది అనేది మనకు డాక్టర్స్ చూసి నిర్ధారిస్తే కానీ తెలియదు. అయితే ఇక్కడ చూసుకుంటే డైరెక్ట్ వాళ్ళ భార్య రాత్రిపూట మాత్రమే పాములా మారుతుంది అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకని ఒక భర్త భార్య మీద అంతగనము పాములా మారుతుంది అని చెప్పేసి చెప్పారు అన్న ఉద్దేశంతో కూడా మెజిస్ట్రేట్ దాన్ని కొంచెము సీరియస్గానే తీసుకున్నారు. ఆ కేసుని సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా పోలీసులకు ఆదేశం ఇచ్చడంతో పాటు అతి త్వరలో దానిపైన నివేదికను సమర్పించాలి, అసలు ఏం జరుగుతుందని తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత అతని ప్రాణాలకు రక్షించే బాధ్యత మీ పైననే ఉంది అని చెప్పేసి పోలీసులకు మెజిస్ట్రేట్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మెజిస్ట్రేట్ దాకా వెళ్ళింది కాబట్టి కొంచెం సీరియస్గా తీసేసుకొని ఎంక్వైరీ అనేది కంటిన్యూ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో నైట్ పూట భార్య కానివ్వండి భర్త కానీ కొంచెం వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. నైట్ పూట లేచి కూర్చోవడం కానివ్వండి, లేచి నడవడం కానివ్వండి, లేదంటే గట్టి గట్టి అరుపులు చేయడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. దానికైనా భయపడుతున్నారా, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ ఎంక్వైరీలో మొత్తం పూర్తి స్థాయిలో తెలుస్తాయి. అంటే ఎవరైనా అక్కడ స్టే చేయడం కానివ్వండి, ఇవన్నీ చూసిన తర్వాతనే ఆవిడను ఈ మెంటల్ హరాస్మెంట్ కింద భర్తను భయపెడుతుంది, ఇబ్బంది పెడుతుంది అన్న కారణంగా ఆమెను అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. అంతే తప్పించి అతను చెప్పగానే భార్య నిజంగానే రాత్రిపూట పాములా మారుతుంది, ఉదయం అంతా మనిషిలా ఉంటుంది అని అంటే కొంచెం వినడానికి మనకు విడ్డూరంగా ఉన్నా అది నిజంగానే జరుగుతుంది అని చెప్పేసి ఆ వ్యక్తి మీడియా ముందుకు రావడం, అదేవిధంగా డైరెక్ట్ పోలీసులకు ఒక నాలుగైదు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోకపోవడంతో డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ని ఆయన అప్రోచ్ అయ్యి ఆయన బాధను వెలివించుకోవడం జరిగింది. అంటే ఇది ఓవరాల్గా చూసుకుంటే ఇలాంటి వింతలు ఎన్ని చూస్తున్నామో, ఎన్ని జరుగుతున్నాయో తెలియట్లేదు. ఇవన్నీ మన ముందుకు రావట్లేదేమో కానీ ఈ డిజిటల్ మీడియా ఎక్కువ అవ్వడం వల్ల ఇలాంటివన్నీ కూడా మా మనం చూడగలుగుతున్నాము, వినగలుగుతున్నాం. ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది ఇంకా వాళ్ళ ఎంక్వైరీలో తెలిస్తే కానీ తెలియదు. చూద్దాం. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
iDream Media.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.